హాయ్ అండి, బంగాళాదుంప కుర్మా ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరు కదండి. పూరి, చపాతీ అన్నీ అన్నంలో అన్నింటిలోకి చాలా బాగుంటుంది కదా. ఇక్కడ నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. రాత్రంతా వైట్ బఠానీని ఒక పావు కిలో వైట్ బఠానీ నానబెట్టి పెట్టుకున్నానండి. అలాగే బంగాళదుంపలు కూడా తీసుకున్నాను. ముప్పావు కిలో ఉంటాయి బంగాళదుంపలు. బంగాళదుంపల్ని సగానికి కట్ చేసి పెట్టుకున్నాను. ఇలా అయితే చక్కగా లోపల వరకు బాగా ఉడుకుతాయండి. మనం బంగాళదుంపని పాటుగా వేసుకున్నామంటే లోపల బాగా ఉడకదు, ఒక్కొక్కసారి ఉడకదు. అందుకని కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్లో బంగాళదుంప ముక్కలును వైట్ బఠానీ వేసుకుని, ఎక్కువ నీళ్ళు అవసరం లేదండి, ఒక హాఫ్ గ్లాస్ నీళ్లు పోసుకుంటే చాలు. పోసుకుని ఒక మూడు నాలుగు విజిల్స్ వస్తే చక్కగా మెత్తగా ఉడికిపోతాయి. ఉడికిపోయిన ఉడికిపోతే చక్కగా మనం తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేయొచ్చు. ఇప్పుడు టమాటాలు తీసుకున్నానండి. ఒక అరకిలో టమాటాలు తీసి పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ నేను మసాలా పేస్ట్ కోసం అండి అల్లం, వెల్లుల్లి, ధనియాల పొడి, జీలకర్ర, ఒక ఐదు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క ముక్క, ఉల్లిపాయలు ఒక అరకిలో ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఇవన్నీ ముందు జార్లో వేసి, మిక్సీ జార్లో వేసి ముందు పేస్ట్ చేసి పెట్టుకుందామండి. పేస్ట్ చేసుకున్నాను. అలా బిర్యానీ ఆకులు కూడా రెండు వేసుకున్నాను. పసుపు కూడా నేను పేస్ట్లో వేసేసాను. ఉప్పు, కారం, టమాటాలని పేస్ట్ చేసి ముందుగా పెట్టుకున్నాను. ఎంటీఆర్ గరం మసాలా ఒకటి చివరిలో వేసుకుంటానండి. ఇప్పుడు మూకుడు పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి, ఎందుకంటే మసాలా ముద్ద చక్కగా పచ్చివాసన పోయే వరకు వేగాలి కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకుని ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ వేసుకుని మసాలా పేస్ట్ అంతా వేసి పచ్చివాసన పోయే వరకు మనం వేయించుకోవాలండి. నేను ఇక్కడ కొంచెం తీపిదనం ఉంటే బాగుంటుందని చెప్పి నేను చిన్న బెల్లం ముక్క కూడా వేసానండి. అగోండి చక్కగా వేగిపోయింది, ఆయిల్ కూడా సపరేట్ అయింది, చక్కగా అంతా వేగిపోయింది. ఇప్పుడు నేను కారపొడి వేసుకుంటున్నాను. కారపొడి వేసి కొంచెం సేపు అలా కలుపుకొని తర్వాత టమాటా పేస్ట్ కూడా వేసేసుకుందాము. ఈ టమాటా పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు మనం కలుపుతూ అలా వేయించుకోవాలి. చక్కగా టమాటోల్లో పచ్చిదనం అంతా పోతే చక్కగా అప్పుడు బాగుంటుంది మసాలా. ఇప్పుడు చివర్లో కొంచెం ఎంటీఆర్ కూర మసాలా అండి, అది గరం మసాలా కొంచెం చివర్లో వేసుకుంటున్నాను, అంటే ఫ్లేవర్ బాగుంటుందని. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న బంగాళదుంపకు తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అవి వేసుకున్నాను. తర్వాత ఉడికించి పెట్టుకున్న వైట్ బఠానీని కూడా వేసుకుని కాసేపు కలుపుకోవాలండి. మనం ముందుగా నీళ్లు పోయకుండా వేగిన మసాలా పేస్ట్లో ఈ కూర ముక్కలు వేసి మూత పెట్టి ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసామంటే చక్కగా మసాలా ఫ్లేవర్స్ చక్కగా అంతా ఈ దుంప ముక్కలకు పడతాయండి. మరీ చప్పగా లేకుండా చక్కగా బాగుంటాయి. తర్వాత ఒక రెండు మూడు నిమిషాల తర్వాత మూత తీసి మన గ్రేవీకి సరిపడినన్ని నీళ్లు పోసుకుని ఇప్పుడు ఉడకనిద్దాము.
ఒక నేను ఒక ఒక గ్లాస్ పెద్ద గ్లాసు నీళ్లు పోసుకున్నానండి. మనం మళ్ళీ మూత పెట్టి కాసేపు ఉడకనిద్దాము. ఇప్పుడు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుంటున్నానండి, కొంచెం కలర్ కోసం అంతే. ఇది కారం ఏమీ ఉండదు, కొంచెం కలర్ వస్తుంది అంతే, ఎర్రగా కనిపిస్తుంది కూర. చక్కగా కాసేపు అలా మళ్ళీ మగ్గనించి కాసేపు మూత పెట్టి మగ్గించుకున్నామంటే మనకి కూర రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది. చపాతీ, పూరి, పుల్కా ఈ దేనిలో అయినా సరే చాలా బాగుంటుందండి. అన్నంలో కూడా బాగుంటుంది. అంతేనండి, రెడీ అయిపోయింది. చివరిలో కొత్తిమీర, కసూరి మేతి కొంచెం వేసుకున్నా చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి, thanks for watching.